బొబ్బిలి తాలూకు బూర్జవలస గ్రామంలో ఓ పేద రైతు కుటుంబంలో పుట్టారు vempatapusathyam. 1956-57 సంవత్సరంలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం ప్రారంభించారు. అప్పటికే ఆ ప్రాంతంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ గిరిజనుల చైతన్యం కోసం కృషి చేస్తున్న పల్లె రాములతో కలిసి సత్యం గిరిజన సంఘాల నిర్మాణం ప్రారంభించారు. ఆ సమయానికే మార్క్సిజం ప్రభావంతో కమ్యూనిస్టు పార్టీలోకి వచ్చారు. అలా 1950 చివరిలో గిరిజన సంఘాల నిర్మాణం, భూస్వాములు, సాహుకారుల దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడిన సత్యం 1960 చివరికి ఆ ఉద్యమాన్ని క్రియాశీలకంగా అభివృద్ధి చేసి శ్రీకాకుళ సాయుధ పోరాటంగా మార్చారు. వ్యక్తిగతంగా సత్యం మాస్టరు 1950ల చివరి నుంచి భారత కమ్యూనిస్టు పార్టీలో ఉండి 1964 విభజనలో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టులోకి వెళ్ళారు. 1967 నక్సల్బరీ వసంత మేఘ గర్జనతో అఖిల భారత కమ్యూనిస్టు విప్లవకారుల సమన్వయ సమితి ఏర్పడినప్పుడు దానిలో చేరారు. అది 1969 ఏప్రిల్ 22న భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ లెనినిస్టుగా మారినప్పుడు దాని వ్యవస్థాపక సభ్యులయ్యారు. ఎంఎల్ పార్టీ ఏర్పడిన తర్వాత 1970 మే 15, 16లో జరిగిన మొదటి మహాసభలో ఎన్నికైన 20 మంది కేంద్ర కమిటీ సభ్యులలో ఆయన ఒకరు. ఆయనతో పాటు కేంద్ర కమిటీ సభ్యులుగా ఆదిభట్ల కైలాసం కూడా ఉన్నారు.